ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. ఇప్పుడు నేను చెప్పబోయేది వంశీ గారు రాసిన మా పసలపూడి కథల నుంచి నాగభూషణం గారి సీత అనే కథ. చిన్నిబాబు నాకంటే పెద్దోడు. ఆడిల్లు దిగువపేటలో, మా ఇల్లు దేవాంగులపేటలో. మా ఇద్దరికీ స్నేహం ఎలా కుదిరిందో గుర్తులేదు కానీ చాలా గట్టిగానే కుదిరింది. నేను ఆ ఏరియాలో ఉన్నంతకాలం నన్ను కలవకుండా ఏ రోజూ ఆడుండలేదు. రామచంద్రాపురంలో స్టేట్ బ్యాంక్ ముందున్న ఉదయలక్ష్మి నర్సింగ్ హోంలో కాంపౌండర్గా పనిచేసే చిన్నిబాబు డ్యూటీ అయిపోయాక నా దగ్గరకు వచ్చేసేవాడు. ఆవేళ కూడా వచ్చాడు. అప్పటికి రాత్రి 9 దాటింది. పిచ్చి తాతారెడ్డి సైకిల్ షాప్లో అద్దె సైకిల్ తీసుకొచ్చిన చిన్నిబాబు నన్ను వెనకాల కూర్చోబెట్టుకుని రామచంద్రాపురం హై స్కూల్ గ్రౌండ్లోకి తీసుకెళ్లాడు. కటిక చీకటి, నరమానవుడు లేడక్కడ. గ్రౌండ్కి ఆ చివరనున్న చెరుకు తోటల్ని ఆంచి ఉన్న తాటాకు పాకలో గుడ్డి దీపం వెలుగుతుంది. ఆ తోటలకి కాపలా ఉండే పిల్లి నాగన్న పాకది. చిన్నప్పుడు కాస్త కుష్టు రావడం వల్ల వేళ్లు మట్టుకి వంగిపోయిన పిల్లి నాగన్నతో రత్నం అనే కర్ర శరీరం గల మనిషి కూడా ఉంటుందా పాకలో. సైకిల్ స్టాండ్ వేసి లోపలికొచ్చిన చిన్నిబాబుని చూడగానే, రండి అబ్బాయి గారు అన్నాడు నాగన్న. జేబులోంచి 2 రూపాయలు తీసిచ్చాడు చిన్నిబాబు. దాంతో మరింత ఐసైపోయాడు నాగన్న. ముక్కాలిపీట జరిపి కూర్చోండన్న రత్నం నన్ను చూసి, ఈ అబ్బులుగారు ఎవరండి అంది. మా ఊరేలే అన్నాడు చిన్నిబాబు. కాసేపటికి బోధి కాలవ అవతల మువ్వల పట్టాల చప్పుడు విన్న పిల్లి నాగన్న, ఇయాల ఏమైందో పాపగారు కొంచెం లేటుగా దిగుతున్నారు అన్నాడు. నవ్విన చిన్నిబాబు ఆ పట్టాల చప్పుడే వింటున్నాడు. కొంచెం సేపటికి చప్పుడు మరీ దగ్గరైంది. చీకట్లో ఉన్న ఆ అమ్మాయి లాంతరు వెలుగులోకొచ్చి నిలబడింది. వయసు ఒక 25 ఉంటది. పేరు సీత. గోదావరి అవతల ముమ్మిడివరం దగ్గరున్న కోమానపల్లి వాళ్ళది. పిల్లలు లేని ఈ ఊరి నాగభూషణం గారు ఆ ఊరోళ్ల దగ్గర నుంచి దత్తత తీసుకున్నారు సీతని. అప్పుడప్పుడు వాళ్ళ ఊరెళ్ళి కన్న తల్లిదండ్రులను చూసొస్తుంటది సీత. సీతలో అసలు అందం తన నెవరగంత మీదున్న ఆ ఘాటు వల్ల వచ్చింది. చిన్నప్పుడు ఆళ్ళ ఆవు కొమ్ము విసిరిందంట. గాయం మానినా ఘాటు మానేలేదంట. చిన్నిబాబు సీత కలిసి చెరుకు తోటలోకి వెళ్ళిపోయాక తన కథలు చెప్పడం మొదలెట్టాడు పిల్లి నాగన్న. వెనకటికెప్పుడో తనకి చాలా పొలాలుండేవంట. పొలాల మధ్య సారాబట్టి పెడితే పోలీసులొచ్చి చితగ్గొట్టారంట. ఎదవ కథలు ఎదవ గోల వినలేక చచ్చిపోతున్నాను.
కాకినాడ పూలవంతెన దగ్గర బస్సు దిగేటప్పటికి చీకటి పడుతుంది. అప్పుడే 6 దాటేసింది. నా రెక్క పుచ్చుకొని గబగబా నడుచుకుంటా వంతెన కుడిపక్కకెళ్ళాడు చిన్నిబాబు. కొంత దూరం నడిచి ఎడం పక్కకి తిరిగేటప్పటికి స్వప్న థియేటర్ కనపడింది. పద లోపలికి అన్నాడు చిన్నిబాబు. ఎవరింటికో వెళదామని ఈ సినిమా హాల్లోకి తీసుకొచ్చావేంటి అన్నాను. రా తర్వాత చెప్తాను అని లోపలికి లాక్కెళ్ళి టికెట్లు కొని హాల్లోకి తీసుకెళ్ళాడు. ఈ మధ్య కట్టారట ఆ హాల్. ఏదో హిందీ సినిమా ఆడుతుంది. లోపలంతా చల్లటి ఈగణంలా ఉండేసరికి ఎప్పుడూ లేంది మా గన్నుగా నిద్ర పట్టేసింది. సినిమా అయిపోయినట్టుంది. నన్ను నిద్రలేపి బయటికి లాక్కొచ్చి రిక్షా ఎక్కించాడు. ఎవరింటికో వెళ్దామన్నావు కదా అన్నాను. ఉండెహ మధ్యాహ్నం నుంచి ఎదవగోల అని నన్ను తిట్టి తినగా ఎళ్ళు అన్నాడు రిక్షావాడితో. ఇంద్రపాలెం లాకుల దగ్గర ఆగింది రిక్షా. ఇంకా ముందుకెళ్ళమన్నాడు చిన్నిబాబు. ముసలమ్మ గుడి దాటి బాగా ముందుకెళ్ళాక చిన్న కోటలాంటి ఇల్లు కనపడింది. పాతకాలం నాటి రాజుల ఇల్లది. రిక్షాని ఆగమని వాడికి డబ్బులిచ్చి పంపించేశాక ఆ ఇంటి దొడ్డిగుమ్మం దగ్గర నిలబడ్డాడు చిన్నిబాబు. పక్కనే నేను. ఎవరికోసమో చూస్తున్న చిన్నిబాబుతో ఎవరింట్లోకి వెళదామంటున్నావు అన్న నా మూతి మీద ఒక్కటేశాడు. కాకినాడని ఆంచి ఉన్న ఆ ఇంద్రపాలెం హాయిగా నిద్రపోతుంది. దూరంగా ఎక్కడో సూడికుక్క అరుపులు, సామర్లకోటకెళ్లే రోడ్డు మించెళ్లే లారీ హారన్ మోతలు తప్ప వాతావరణం అంతా హాయిగా ఉంది. కాసేపటికి ఆ చీకట్లో కలిసిపోయేలాగా నల్ల చీర కట్టుకు దిగిందో ఆడమనిషి. ఎవరా అని చూస్తే సీత. నెవరగంత మీద ఘాటుతో అందంగా ఉన్న సీత, నాగభూషణం గారి సీత. అది దాట్ల సుబ్రహ్మణ్యం గారనే వాళ్ళ మావయ్య గారి ఇల్లట. వాళ్ళమ్మాయి ఇంద్ర పెళ్ళంటే వచ్చిందట సీత. తిరిగి రాంపురం రావడానికి ఇంకో వారం పడద్దట తనకి. ఈ వారంలోగా చిన్నిబాబు గారిని చూడకుండా ఉండలేక ఇలా కబురెట్టిందంట. గుర్రాలు మేస్తున్న సావిట్లోకి వెళ్ళిపోయారిద్దరు. సందకాడే సీత పట్టుకొచ్చి పడేసిన మిలిటరీ రగ్గు ఒబ్బిడిగా పడుందో మూల. టకాల్మని దాన్ని లాక్కొని అందులోకి దూరిపోయారు. బయట చలిలో కూర్చున్న నేను ఆ చిన్నిబాబుగాడిలో ఏముందని అంత ఇదైపోతుంది మనిషి అనుకున్నాను. అసలు ఈ సీతకి జోడీగా సరిపోతాడా ఈ ఎదవా? మరెందుకు ఇంత ఇష్టం వాడంటే? జుట్టు ఎంత పీక్కున్నా అర్థం కావట్లేదు నాకు. లోపలికి వెళ్ళిపోయిన వాళ్ళిద్దరూ తెల్లవారుజాము దాకా బయటికి రాలేదు.
బయలుదేరుతున్నప్పుడు చిన్నిబాబుని వెనక్కి పిలిచి ఒక నోట్ల మడత ఆడి జేబులో పెట్టింది సీత. ఆ మనిషి నుదుటి మీద ఘాటుని చూస్తున్న నా గడ్డం కింద నవ్వుతా గిల్లింది. చాలా సందడిగా ఉంది యానం రేవు. గోదావరి పోటు మీదుంది. ఆ రేవులో మామూలప్పుడు తెల్లనీళ్లు, వర్షాకాలం అప్పుడు వరద నీళ్లు ఉండవు. దగ్గరలో ఉన్న సముద్రం ఎప్పుడూ పొడుస్తా ఉంటది కాబట్టి అక్కడ నీళ్ళెప్పుడూ నీలంగా ఉప్పగానే ఉంటాయి. ఎదుర్లంక రేవులోంచి అప్పుడే వచ్చి ఆగింది పంటి. టికెట్లు కొనుక్కొని ఎక్కాం. కాసేపు అయ్యాక బయలుదేరిన ఆ పంటి గోదాట్లో వెళ్తుంటే చల్లటి గాలికి దాని మీద ఎక్కిన ఆడోళ్ల పైటలు, మగోళ్ల తలపాగాలు ఎగిరిపోతున్నాయి. ఇంకాసేపు అయ్యింది. పంటి ఎదుర్లంక రేవులో ఆగిందో లేదో దిగిపోవడానికి ప్రతి ఒక్కడికి తొందరే. రెల్లుగడ్డితో అందంగా నేసిన కాఫీ హోటల్ పాకలు, లంకల్లో పండిన అరటిపళ్ళు గెలలు వేలాడగట్టిన కిళ్ళీ కొట్టు, వరుసగా పెట్టిన జట్కా బళ్ళు, అందంగా ఉంది ఎదుర్లంక రేవు. అప్పుడే బస్సు వెళ్ళిపోవడంతో జట్కా బండోళ్లతో బేరం తెగక దుర్గమ్మ గుడి పక్కనే ఉన్న వెంకటేశ్వర బ్రాంచి సైకిల్ కంపెనీ అని పేరున్న ఆ బ్రాంచి సైకిల్ షాప్ దగ్గరికి వెళ్ళి సైకిల్నొకటి అద్దెకి తీసుకున్నాడు చిన్నిబాబు. నన్ను వెనకాల ఎక్కించుకొని గోదావరి ఒడ్డునే తొక్కుకుంటా వెళ్తుంటే ఎదురుగాలి చొక్కా లోపలికెళ్తుంటే బుడగలాగా ఉబ్బి భలే హాయిగా ఉంది. అదే మాట చిన్నిబాబుతో అంటే, నీకు బానే ఉంటది, నాకు చావు దగ్గర పడుతుంది అన్నాడు. కాసేపటికి కొమ్మరగిరి వచ్చాం. కిళ్ళీకొట్లో తడిసిన ఒట్టిగడ్డిలో పెట్టిన చల్లటి సోడాతో మొహం కడుక్కొని పక్కనే ఉన్న హోటల్లో టీలు తాగి మళ్ళీ బయలుదేరాం. ఊరు దాటి కొంచెం దూరం వెళ్ళాక రోడ్డు పక్క పొలంలో ఏదో గొడవ జరుగుతుంటే సైకిల్ దిగి వెళ్ళాం. ఒక మనిషిని చెట్టు కట్టి కొడుతున్నారు. వాడు చేసిన తప్పేం లేదట. పసుపు పండే తోటలో ఉచ్చపోశాడంట అంతే. ఎన్నో పవిత్రమైన కార్యాలకి వాడతారు పసుపు. అలాంటి పసుపు పండే తోటలో ఇలాంటి పని చేస్తే ఆడెంత గొప్పోడైనా శిక్ష అలాగే ఉంటుందట ఆ ఏరియాలో. మురమళ్ళ దాటాం. ఎటు పక్కకి చూసినా కొబ్బరి తోటలు, వరి చేలు, కొన్ని చోట్ల తమలపాకు తోటలు. వెదురుగడలకు దిగేసి వాటిని పాకిస్తున్నారు తమలపాకు తీగల్ని.
ఎక్కడ చూసినా ఎండపొడ అన్నది లేదు. చల్లటి చిక్కటి నీడలు. అసలైన కోనసీమంటే ఇదే. కొత్తలంక దాటి కొమానపల్లి ఊరు శివారులోకి వచ్చేటప్పటికి చీకటి పడిపోయింది. వెంకటేశ్వర బ్రాంచ్ సైకిల్ కంపెనీ వాళ్ల బ్రాంచ్కెళ్ళి ఎదురులంకలో అద్దెకి తీసుకున్న సైకిలు, వాళ్ళిచ్చిన చీటీ, అద్దె ఇచ్చేసి నడుచుకుంటా ఊరు దాటుతుంటే చీకటి పడిపోయింది. ఎక్కడికి వెళ్తున్నాం రా చిన్నిబాబుని అడిగాను. చెబుతాను గాని నాతో పాటు రా అన్నాడు చిన్నిబాబు. కొంత దూరం నడిచేటప్పటికి రోడ్డుకి ఎడంపక్క పాతకాలం నాటి సగం పడిపోయిన పెద్ద దూళ్ల సావిడి కనిపించింది. దాంట్లో ఎవ్వరూ లేరు. ఆ సావిడికి అటూ ఇటూ పాకలు కూడా లేవు. సైకిల్ మీద వెళ్ళిపోతున్న ఒక మనిషిని, సాగి సూరిబాబు రాజుగారి దూళ్ల సావిడి ఇదేనా అండి అని అడిగాడు చిన్నిబాబు. సైకిల్ దిక్కుండానే అదే అదే అన్నాడా మనిషి. నెమ్మదిగా ఆ దూళ్ల సావిట్లోకి వెళ్తున్న చిన్నిబాబు వెనకాలే నేను వెళ్ళాను. లోపలికొచ్చిన చిన్నిబాబు దూరంగా ఒట్టిగడ్డు మోపు పడుంటే దాని మీద కూర్చున్నాడు. ఆణ్ణి చేర్చి నేను కూర్చున్నాను. బాగా రాత్రి అయింది. అలా చీకట్లోకి చూస్తా కూర్చున్న చిన్నిబాబుకి దూరంగా లాంతరు కనిపించేటప్పటికి లేచి నిలబడ్డాడు. ఆడితో పాటు నేను నిలబడ్డాను. కాసేపటికి ఆ లాంతరు దగ్గరికొచ్చింది. చిలకపచ్చ చీర, కొండమల్లె పూలు పెట్టుకొచ్చిన ఆ ఆడమనిషి నా దగ్గరికొచ్చి బుగ్గగిల్లి పలకరించింది. ఆ మనిషి ఎవరంటే సీత. నెవరగంత మీద అందమైన ఘాటున్న సీత, నాగభూషణం గారి సీత. తనని దత్తతిచ్చిన తల్లికి ఒంట్లో బాగోలేదంటే చూడ్డానికొచ్చిందంట. ఇంకా 2 వారాలుంటదట ఇక్కడ. వాళ్ళిద్దరూ దూళ్ళ సావిట్లోకి ఓ మూలకి వెళ్ళిపోయారు. సావిడి బయట దిమ్మ మీద చతికిలబడ్డ నాకేం అర్థం కావడం లేదు. ఆ బక్కనా కొడుకులో ఏముందని అంత ఇదైపోతుంది సీత? అసలు ఏంటి ఆడిలో గొప్పతనం? అసలు ఏం పాలుపోవడం లేదు నాకు. తెల్లవారుజామున తిరిగొస్తుంటే చిన్నిబాబుగాడి చేతిలో కొన్ని రూపాయల నోట్లు పెట్టింది సీత. సీత రాంపురం వచ్చేసింది. మళ్ళీ మామూలే, రోజు చిన్నిబాబుగాడి సైకిల్ మీద హై స్కూల్ గ్రౌండ్కి వెళ్ళడం, కాసేపటికి సీత రావడం, వాళ్ళిద్దరూ అలా తోటలోకి వెళ్ళిపోవడం, నేను పిల్లి నాగన్నగాడి చెత్త స్టోరీలు వినలేక చావడం. రోజులు అలా గడిచిపోతున్నాయి. ఆ సీతంటే చాలా చిన్న చూపు ఏర్పడిపోయింది నాకు. మనిషి మీద ఏమాత్రం మర్యాద లేకుండా పోయింది. మనం ఓసారి ట్రై చేస్తే నష్టం ఏంటి, ఎట్టి పరిస్థితుల్లో కాదనదు ఆ మదపిచ్చిది అనేసుకున్నాను. ఒకరోజు చిన్నిబాబు గడికి జ్వరం వచ్చింది. ఈ టైంలో మా బావగా వచ్చింది అనుకున్నాను. నాకు కబురంపి తనకి చెప్పిరారా అన్నాడు. రాత్రి అయ్యాక అక్కడికెళ్ళిన నేను సీతని చెరుకుతోట లోపలికి తీసుకెళ్ళి చిన్నిబాబుగాడికి జ్వరం వచ్చిన విషయం చెప్పి నా విషయం చెప్పడానికి కాసేపు నాంచి చివరికి చెప్పేశాను, నువ్వంటే నాకిష్టం అని. నవ్వింది సీత.
చిన్నిబాబుగాడు ఉంటున్నాడని చెప్పలేకపోయాను. నువ్వంటే మొదట్నుంచి ఇష్టమే నాకు అంటా దగ్గరికెళ్ళి జబ్బ మీద చెయ్యబోతుంటే మళ్లీ నవ్వేసిన సీత కొంచెం ఆగు అని సైగ చేసి కాసేపు అయ్యాక నేనా చిన్నిబాబు కోసం పడి చస్తున్నానని నన్ను లోకువ కడుతున్నావు కదా అంది. మాట్లాడలేదు నేను. నేను చిన్నిబాబులో ఏదో చూశాను, బోల్డంత ఇష్టపడ్డాను, అతని కోసం ఎగబడుతున్నాను. కేవలం చిన్నిబాబు కోసమే పడి చస్తున్నాను. చిన్నిబాబు కోసం ఇప్పుడు చచ్చిపోమంటే చచ్చిపోతాను. మహామహులొచ్చినా నాకు చిన్నిబాబే గొప్ప. నాకే కాదు, ప్రతి ఆడదానికి జన్మలో ఒక మగాడే గొప్పగా ఆంతాడు. అతని కోసం నేనిలా తాపత్రయపడుతున్నానని నువ్వు నన్ను లోకువగట్టడం చాలా తప్పు. నాకు సరిగ్గా మాట్లాడడం రావడం లేదు గాని నా మాటల్లో చాలా లోతుంది. ఈ రాత్రి నిద్రపోయేటప్పుడు నేనన్న మాటలు ఓసారి గుర్తు చేసుకుని బాగా ఆలోచిస్తే నీకే అర్థమవుద్ది అనేసి వెళ్ళిపోయింది సీత. ఆ రాత్రే కాదు, చాలా రాత్రుళ్ళు ఆలోచించిన నాకు చాలా అర్థమైంది. నా ఆలోచనలో మార్పొచ్చింది. ఆ తరువాత ఇంకెప్పుడూ సీతని ఆ దృష్టితో చూడని నేను అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటాను, చంద్రుడికి ఆ మచ్చ ఉండడం వల్లే అందం వచ్చింది, సీత నెవరగంత మీదున్న ఆ ఘాటు వల్లే అందంగా ఉంది అని.